ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ అయినా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. మరి బొంబాయి రవ్వతో ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ అయినా చేసుకోవచ్చు. మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? బొంబాయి రవ్వతో కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని దీంట్లోకి 1.5 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇందులోకే ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం నూనె, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా నీళ్లు మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇంకా ఇప్పుడు ఒక కప్పు, మనం 1.5 కప్పు నీళ్ళైతే వేసుకున్నాం కదా, ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా. వేసుకొని ఎక్కడా కూడా ఉండదనేది లేకుండా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి రవ్వను వచ్చేసి. మనం హైలో పెట్టామనుకోండి మాడిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి కొద్దిసేపు. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఈ రవ్వని మనకు దగ్గర పడే వరకు. ఇలా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి ఈ రవ్వను వచ్చేసి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకొక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ప్లేట్లో తీసి పెట్టేసుకొని దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇంకా మనకి రవ్వ చల్లారేలోపు ఇక్కడైతే నేను శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాం. చూసారు కదా, మనకి శనగపప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా కూడా వంపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇందులోకి ఈ శనగపప్పును అయితే వేసేసుకోవాలి. హాఫ్ కప్పు అయితే సరిపోతాయి శనగపప్పు మనం తీసుకున్న రవ్వకి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మిక్సీ పట్టేసుకున్నది వేసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకున్న దాని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అంత కారం, అలాగే కొంచెం ఉప్పు, ఒక స్పూన్ అంత ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇలా ఇవన్నీ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. మొత్తం ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు కారం ప్లేస్లో. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఇంకా పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం రవ్వ ముందుగా ఇది పక్కన పెట్టేసుకున్నాం కదా, దీన్ని చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా ఈ రవ్వని మెత్తబడేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా బాగా చేతితో ప్రెస్ చేసుకుంటే మనకి పిండిలాగా తయారవుతుంది. ఇలా ఈ విధంగా బాగా చేతితో కలిపేసుకొని చూసారు కదా, మనకి ఈ విధంగా వస్తుంది బాగా చేతితో ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే. ఇలా కలుపుకున్న పిండిని ఇలా కొంచెం ముద్దలాగా అయితే తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ చేతితో ఈ విధంగా బాగా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా మధ్యలో కొంచెం ఇలా అనుకోవాలి చూడండి. ఇలా అనుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇంకా అంతా దగ్గరికి ఇలా అనేసుకోవాలి చూడండి. ఇదంతా కూడా బయటికి రాకుండా ఇలా బయటికి రాకుండా ఇలా జాగ్రత్తగా ఇలా ఈ విధంగా అంతా కూడా చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మొత్తం కూడా ఇలా కవర్ చేసేసుకొని ఎక్కడ కూడా క్రాక్స్ అనేది లేకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా సైడ్లకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా ఫస్ట్ రౌండ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇందాక మనం ఎలా చేసుకున్నామో అలాగే ఇలా మధ్యలో ఇలా అనేసుకుంటే మనకి పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇలా పెట్టేసుకొని ఇంకా కవర్ చేసేసుకోవడమే. ఇలా మొత్తం కూడా కవర్ చేసేసుకొని ఇంకా ఇందాక మనం ఎలా చేసుకున్నామో అలా ప్రెస్ చేసేసుకోవాలి చూడండి ఈ విధంగా.
ఇలా ఈ విధంగా ఎన్నైతే ఇంకా అన్నీ ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్నవి ఇందులోకి వేసేసుకోవాలి. ఆయిల్ బుజ్జ. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టేసుకున్నవి వేసుకోవాలి. ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ వేసుకోవాలి. ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ వేసేసుకుందాము. ఇలా మీడియంగా పెట్టుకొని ఇంకా రెండు వైపులా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఒక సైడు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ అయితే నిదానంగా తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తిప్పేసుకుందాము. ఈ కలర్ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కలర్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ మనం ఈ రవ్వను ఉడికించుకొని ఉంటాం కదా. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తిప్పేసుకోవాలి. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా ఇదే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇలా ఆయిల్ అంతా పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్కి అయినా కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఎన్నైతే ఉంటాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి చూడండి. బొంబాయి రవ్వతో అయితే కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది చూడండి. చూసారు కదా, లోపల కూడా మనకి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఉత్తది కానీ ఇలాగే తినేయచ్చు, లేదా ఏదైనా చట్నీలోకైనా చేసుకోవచ్చు. ఈవినింగ్ అయితే పిల్లలకి ఇలాగే ఇవ్వచ్చు అనమాట.
చాలా అంటే చాలా బాగున్నాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కప్పు బొంబాయి రవ్వతో ఈ విధంగా కొత్తగా బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.